అండి? తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. Nice name. Okay, thank you so much అండి. వేణుగోపాల్ గారు హాయ్. హాయ్ వేణుగోపాల్ గారు, ఎలా ఉన్నారు? తిన్నారా? వరలక్ష్మి గారు శుభాకాంక్షలు. ఇంట్లో పూజలన్నీ అయిపోయాయా? కోటిరెడ్డి గారు బాగుంది అని ఒకటి అర్థమైంది, ముందు నాకేం అర్థం అవ్వలేదు. ఇది పని గంట కదా, అది మాత్రమే. అయ్యో, మీకు తెలుగు టైపింగ్ చేయడం చేతకాలేదట్టుందండి. I will try చేయండి, కంపల్సరీ వస్తుంది. వేణుగోపాల్ గారు చేయలేదు సిస్టర్ మా ఊరిలో. అవునా అండి, వాళ్ళకి ఏదో ప్రాబ్లం అయి ఉండిద్దిలే మరి. ఓకే ఓకే అండి, టైప్ చేయండి, చిన్నగా వస్తుంది. నేను అడిగిన దానికి వేణుగోపాల్ మీరు చేశారా? లేదు వేణుగోపాల్ గారు, ఇంట్లో వాళ్ళు చేసి వెళ్ళారు మార్నింగే. స్పెషల్ అంటూ ఏం లేదు. నేను అడిగిన దానికి ఎవరికైనా ఆన్సర్ తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మన లైవ్ ఎందుకు సరిగ్గా జరగడం లేదు? ఇప్పుడేమైనా క్రికెట్ క్రికెట్ మ్యాచెస్ జరుగుతున్నాయా? మీరు ఈవేళ చాలా బాగున్నారా? ఓకే అండి, thank you so much. మీరు చాలా బాగా రెస్పాన్స్ అవుతున్నారు. కంపల్సరీ అవుతానండి. గుడ్ కామెంట్స్ అన్నిటికీ నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. నాకు తెలిసిన సలహా నేను ఇస్తాను. తెలియనివి నేను తెలియని అడుగుతాను. అండ్ బ్యాడ్ కామెంట్స్ are బ్యాడ్గా అనిపిస్తే మాత్రం వాటికి నేను రెస్పాండ్ అవ్వను, చూసి అలా వదిలేస్తాను. వర్కింగ్ హౌస్ కదా. మీ సార్ ఏం చేస్తారు? మా సార్ కార్ డ్రైవింగ్ అండి, కార్కి వెళ్తారు.
నేను అడిగిన దానికి ఒక్కరు ఆన్సర్ ఇవ్వలేదండి. కొండా లక్ష్మి, హ్యాపీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు friend. Same to you friend. ఇంట్లో అంతా కంప్లీట్ అయిపోయిందా లక్ష్మి వర్క్? లక్ష్మి, ఏంటి నా లైవ్ సరిగ్గా జరగటం లేదు టూ త్రీ డేస్ నుంచి. నీకేమన్నా తెలుసుంటే ప్లీజ్ మెసేజ్ చేయి. ఎవ్వరు రావటం లేదు లైవ్కి, టూ are three మెంబర్సే వస్తున్నారు. ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చేవాళ్ళు అసలు టూ మెంబర్స్కి వెళ్ళిపోయారు. ఏంది ప్రాబ్లం? నేను ఇతించాను కదా శేఖర్ గారు, నాకు అర్థం అవ్వలేదు మీ మెసేజ్. ఈ టైంలో అందరూ వర్క్లో ఉంటారు. ఈ టైంలో అందరూ వర్క్లో ఉంటే వర్క్ లేని టైం ఏందండి? ఈవినింగ్ వస్తే ఈవినింగ్ రావట్లేదు, మార్నింగ్ వస్తే మార్నింగ్ రావట్లేదు. అండ్ నాకు కుదరదు మార్నింగ్. ఓహో ఓకే, మధ్యాహ్నం అన్నా వద్దామంటే మధ్యాహ్నం అస్సలకి రావటం లేదు. ఆన్సర్ ఇచ్చారు కదా, ఓకే అండి. ఈవినింగ్ టైం కూడా రావట్లేదు వేణుగోపాల్ గారు. టూ డేస్ లైవ్ ఆపాను. ఒక టైం లేదు, ఏం చేస్తాను లక్ష్మి, ఏం చేయడానికి ఏం లే. ఈవినింగ్ టైం కూడా చూడు నా లైవ్ టూలో అసలు వన్ టూ త్రీ మెంబర్సే అని. ఏ టైం అయితే బాగా వస్తారా అని ఫిక్స్ చేసుకోవడానికి నేను ఒక్కో టైంలో ఒక్కోలా లైవ్కి వస్తున్నాను. రాత్రి లైవ్కి వచ్చాను.